మేడే ఫస్ట్ కార్యక్రమం మేడే ప్రపంచ కార్మికుల ఏకం కండి అనే స్ఫూర్తితో ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వాడవాడలుగా మేడే సంబరాలు అనేది జరుపుకుంటున్నారు. ఈ మేడే స్ఫూర్తితో మనందరికీ తెలిసిన విషయమే. మేడే స్ఫూర్తితో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, ధర్నాలు చేసి కార్మికుల హక్కులు అనేది కాపాడుకోవడం జరిగింది. ఈ మేడే స్ఫూర్తితో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏదైతే ఉందో కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానం కానీ, అలాగే ఐఆర్ కానీ, ఎస్ఎంఐ కానీ, ఏఎస్ఎంఐ కానీ, 11 లక్షల రూపాయలు ఎక్స్రేసే కానీ, ఇలాంటి అనేక పోరాటాలతో ఈ మేడే స్ఫూర్తిని ముందుకొచ్చి మనము హక్కులు సాధించుకోవడం జరిగింది. మరి ఈ మేడే స్ఫూర్తి అనేది కార్మికులకు పండగ లాంటిది. ఈ పండగ రోజుని మనందరం కూడా మేడే స్ఫూర్తితోని మన జెండా ఆవిష్కరించి మన అందరం కలిసి నివాళులు ఏర్పరించవలసిన బాధ్యత మన కార్మిక వర్గం ఉంది. ఇప్పుడు మన సీనియర్ కామ్రేడు బివిఎస్ ప్రసాద్ గారి జెండా ఆవిష్కరిస్తారని కోరుతున్నాం.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా
Salute,
సాక్షిగా.
salute, order. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి. నశించాలి నరేంద్ర మోడీ విధానాలు. చికాగో నగర వీధుల్లో కార్మిక వర్గ రక్తంతో కలిసి వెలిసిన జెండిదిగో. కార్ల్ మార్క్స్ ఎంగిల్స్, లెనిన్ స్టాలిన్లు, హోచిమిన్ సుందరయ్యలు వెలిగించిన ఈ విప్లవ జ్యోతిని ఆరనివ్వక కాపాడుతాం, భావితరాలకు అందిస్తాం. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు. జిందాబాద్ సిఐటియు. కాపాడుకుందాం విశాఖ ఉక్కును, కాపాడుకుందాం విశాఖ ఉక్కును. నశించాలి నరేంద్ర మోడీ విధానాలు.
మేడే ఒక పండగ కార్మికుల ఒక ఐకమత్యతో ముందుకు వచ్చినది. మరి మేడే స్ఫూర్తి అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. 1886లో అమెరికాలో షికాగో అనే గ్రామాల్లో ఒక మార్కెట్లో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో 8 గంటల పనిదినాల కోసము మొత్తం ప్రపంచ కార్మికులందరూ సుమారుగా 4 లక్షల మంది పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాటంలో 7 కార్మికులు మరణించి 4 కానిస్టేబుల్ కూడా మరణించడం జరిగింది. ఆ మరణించిన దాంట్లోంచి మేడేని 8 గంటల పనిదినం ఉండాలనేసి ఆయన జోబులో కర్చీఫ్ తడిపి మేడే స్ఫూర్తిని పైకి ఎగరడం జరిగింది. ఈ రోజు 1886 నుంచి నేటికి 2024 వరకు ఇప్పటికీ ఆ 8 గంటల పని అనేది కొనసాగుతుంది. ఆ 8 గంటల పని గంటలు సాధించుకున్న తర్వాతే ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కులు అనేది సాధించుకోవడం జరిగింది. ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఫైనల్ కానీ, గ్రాట్యుటీస్ కానీ, బోనస్ కానీ, నోటీస్ పే కానీ ఇలాంటివన్నీ కూడా ఆ మేడే స్ఫూర్తి వచ్చింది. ఈరోజు అంబేద్కర్ రాసిన ఏదైతే ఉందో రాజ్యాంగాలు కూడా ఈరోజు మేడే స్ఫూర్తి రావడం జరిగింది. ఈ మేడే స్ఫూర్తిని ఈరోజు 10 సంవత్సరాల కింద మోడీ గారు వచ్చిన తర్వాత తన విధానాలోనే ఈ ప్లాంట్ను మూసేస్తాం లేదా అమ్మేస్తాం అనేసి కార్మిక చట్టాలకి, స్టీల్ ప్లాంట్లకి భంగం కట్టే పరిస్థితి వస్తుంది. దీన్ని మేడే స్ఫూర్తితోనే రాబో రోజుల్లో మోడీ విధానాన్ని వ్యతిరేకించి కార్మిక వర్గాన్ని ఐక్యత చేయాలని కోరుతూ ఇప్పుడు మన యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కోరుతున్నారు.
మిత్రులారా, ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే 138వ మేడేని మనం ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు కార్మికుడు రోజుకి 14 గంటలు 15 గంటలు పనిచేసే పరిస్థితి అనేది ఉండేది. ఒక రకంగా చెప్పుకోవాలంటే కార్మికుడు ఇప్పుడు రవాణా సౌకర్యం కూడా లేని పరిస్థితి. కార్మికుడు ఉదయాన్నే బయలుదేరి కంపెనీకి వెళ్ళి మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి పిల్లలు పడుకొని ఉండేవాళ్ళు. అంటే ఒక ఆదివారం సెలవు పూట మాత్రమే ఆ పిల్లలకి అందుబాటులో తండ్రి ఉండేవాడు. మిగతా రోజుల్లో పిల్లలు పడుకున్నప్పుడు వచ్చేవాడు, మళ్ళీ వాళ్ళు లేవక ముందు ఇంటి దగ్గర నుండి బయలుదేరి వెళ్ళే పరిస్థితి అనేది ఆ రోజు ఉండేది. ఒక రకంగా అక్కడ పిల్లలు కూడా తల్లిని ప్రశ్నించేవాళ్ళంట, మా సండే డాడీ వచ్చాడని చెప్పేసి. అంటే సండే ఒకరోజు మాత్రమే ఆ వీక్లీ ఆఫ్ రోజు ఏదైతే ఉందో ఆ రోజే వాళ్ళకి కనిపించే పరిస్థితి అనేది ఉండేది. ఈ ఎన్నాళ్ళు ఈ పరిస్థితి అని చెప్పేసి కార్మికులందరూ కూడా ఆలోచించి మనకి 8 గంటల పనిదినం కావాలని చెప్పేసి ముక్తకంఠంతో ఈరోజు అమెరికా పెట్టుబడిదారి దేశం ఏదైతే ఉందో చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. కొన్ని వేలాది లక్షలాది మంది కార్మికులు ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రోజు పోలీస్ కాల్పుల్లో ముగ్గురు కార్మికులు చనిపోయారు. ఆ చనిపోయినటువంటి ఆ రక్తంలో తడిసినటువంటి గుడ్డనే ఆ పోరాటానికి చిహ్నంగా తీసి ఎర్రగుడ్డగా ఆ రోజే ఎర్ర జెండా ఆవిర్భవించింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మనం పొందుతున్నటువంటి ఈ చట్టాలు, ఈ హక్కులన్నీ కూడా కార్మికులందరూ అనేక రూపాల్లో పోరాటం సాధించుకున్నవే తప్ప ఎవరి దయాదాక్షిణ్యంతో ఇచ్చినవి కాదు. అట్లాంటి 44 కార్మిక చట్టాలు ఈరోజు మనకు ఉన్నాయి. అందులో పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ, వెటర్నరీ కానీ, అనేక మెటర్నిటీ కానీ అనేక సౌకర్యాలు మనం సాధించుకున్నాం. అట్లాంటి 44 కార్మిక చట్టాలని 4 కోళ్లుగా మార్చేసి ఈరోజు నరేంద్ర మోడీ ఈ 8 గంటల పని కూడా రేపు రాబో రోజుల్లో తీసేసి ఈ 10 గంటలు 12 గంటలు కూడా చేసే పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే పార్లమెంట్లో చట్టం అనేది జరిగిపోయింది. అందుకని ఈ మేడే స్ఫూర్తితో ఖచ్చితంగా ఏవైతే మన పోరాట పూర్వీకులు త్యాగాలు చేసి సాధించి పెట్టారో ఆ హక్కుల్ని సాధించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. అందుకని ఈరోజు నరేంద్ర మోడీ పచ్చి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ స్టీల్ ప్లాంట్ అమ్ముతానని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒక్క స్టీల్ ప్లాంటే కాదు, మొత్తం ప్రభుత్వ రంగాన్ని అంతటిని కూడా ధ్వంసం చేసి అదానీ అంబానీలు కట్టబెట్టే పరిస్థితి అనేది ఉన్నది. అందుకని ఈ మేడే స్ఫూర్తితో రాబో రోజుల్లో ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మనందరం కూడా కంకణబద్ధులు కావాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా. అలాగే చట్టసభలకి ఈరోజు పార్లమెంటు అసెంబ్లీలో చట్టాలు చేస్తారు. అట్లాంటి చట్టసభల్లో ఈరోజు కమ్యూనిస్టుల బలం తగ్గడం వల్ల పెట్టుబడిదారుల ఆధిపత్యం చలాయిస్తూ ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా నరేంద్ర మోడీ వాళ్ళు చట్టాలు చేస్తున్నారు. అందుకనే రేపు జరిగే ఎన్నికల్లో ఈ చట్టసభలకి కార్మిక వర్గ పార్టీ ఏదైతే ఉందో అటు సిపిఎం పార్టీ లాంటి కమ్యూనిస్ట్ పార్టీల్ని ప్రతినిధుల్ని మనం అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తే మన గొంతుకై వాళ్ళు అక్కడ పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి అనేది ఉంటుంది. ఆ రకంగా మాత్రమే మన స్టీల్ ప్లాంట్ని, మన హక్కుల్ని కాపాడుకోగలం. ఆ రకంగా రేపు జరిగే ఎన్నికల్లో ఒక మంచి స్ఫూర్తితో కార్మిక వర్గం అందరూ కూడా వ్యవహరించాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. Thank you.
అమెరికాలో చికాగోలో జరిగిన ఈ ఉద్యమం తర్వాత మన 8 గంటల పనిదినం సాధించడం జరిగింది. ఎన్నో పోరాటాలతో మన స్టీల్ ప్లాంట్లో హక్కులు సాధించుకున్నాం. ఈ హక్కుల్ని ఇప్పుడు కాపాడుకోవడం కూడా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడున్న పాలకులు కల్పించారు. దీనికి ఈ పోరాటాలకు కూడా ముందు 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 ఇంకా ఉధృతం చేసి మన హక్కులు కాపాడుకొని, ప్లాంట్ని కాపాడుకొని భవిష్యత్తు తరాలకు దీన్ని అందించాలి. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మన సిపిఎం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలే గెలిపించి మనం ఉన్న హక్కుల్ని ఇంకా చట్టసభల్లో ప్రతిష్టం చేసుకోవడానికి కృషి చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మన యూనియన్ సెక్రటరీ సభ్యులు కృష్ణ గారు
వేళ మేరీ సందర్భంగా అనేక పోరాటాలు చేసి 138 సంవత్సరాల నుంచి మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఏ హక్కులైతే ప్రతి కార్మికుడు కూడా పోయినటువంటి హక్కులు, అలాగే మన కార్మికులు ఏవైతే హక్కులు రావాలో ఆ హక్కులు మనం సాధించడం కోసం కార్మికులందరూ కూడా మేడే స్ఫూర్తి తీసుకుని ఆ హక్కులు సాధించడం కోసం ప్రతి కార్మికుడు కూడా సిద్ధం కావాలి. అలాగే పెట్టుబడి సంస్థలు ఎక్కువ అయిపోవడం వల్ల ఇక రోజు రోజుకి కూడా కార్మికులు కూడా వచ్చి ప్రభుత్వాలు విధానాలు మారిపోయి కార్మికులు కూడా స్ఫూర్తి తగ్గుతుంది. కాబట్టి ఈ స్ఫూర్తిని మేడే సందర్భంగా స్ఫూర్తిని కార్మికులు ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిని తీసుకుని హక్కుల కోసం పోరాడాలని, హక్కులు సాధించుకోవాలని, అలాగే 8 గంటలు కూడా పనిదినాన్ని కూడా ఇంకా భావితరాలు కూడా 8 గంటలు కొనసాగాలని తెలియజేస్తూ ముగించుకుంటాం.
ఇప్పుడు మన స్వామి ఆఫీస్ గారు మాట్లాడుతూ ముగించారు.
అధ్యక్ష, కార్మిక సోదరులకు ఈరోజు ముందుగా 135వ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ కార్మిక మేడే దినాన్ని మనం జరుపుకుంటున్నాం. దీన్ని స్ఫూర్తి ఏంటంటే ప్రధానంగా ఏదైతే పెట్టుబడిదారు విధానాన్ని వ్యతిరేకిస్తూ కార్మిక రాజ్యం రావాలని చెప్పేసి పూర్తిగా నమ్ముతున్నటువంటి ఎర్రజెండాని ఆసరాగా ఉంచి మన ఎర్రజెండా నీడలోనే రేపు రాబోయే కాలంలో కూడా కార్మిక వర్గ రాజ్యం రావాలని చెప్పేసి పూర్తిగా నమ్ముతూ మనం ఏదైతే రేపు చట్టసభల్లో కానీ వాటిల్లో మన తాలూకా హక్కుల్ని హరించుకోపోకుండా దాన్ని మళ్ళా మనం కాపాడుకోవడానికి కోసం పూర్తి స్థాయిలో ఈ ఎర్రజెండా సాక్షిగా మనందరం కూడా కృషి చేస్తామని చెప్పి, కృషి చేయాలని చెప్పేసి ఆ విధంగా ఏదైతే పెట్టుబడిదారు విధానాన్ని వ్యతిరేకిస్తూ కార్మిక వర్గ రాజ్యం రావాలని చెప్పేసి పూర్తిగా విశ్వాసంతో ఉండాలని చెప్పి కార్మిక సోదరులందరికీ ఇంకోసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. కాబట్టి
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కొరకు పోరాడదాం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించుకుందాం. నశించాలి నరేంద్ర మోడీ విధానాలు. Save Vizag steel, save Vizag steel. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, నశించాలి నరేంద్ర మోడీ విధానాలు. కాపాడుకుంటాం విశాఖ ఉక్కును, కాపాడుకుంటాం విశాఖ ఉక్కును. జిందాబాద్ సిఐటియు.